నా మీద కోపోతుంది అవు అవుజ్లకి నన్ను డిస్క్వాలిఫై చేసి నువ్వు గట్టి కడితే ఇన్ని కడితే అంటే నన్ను ఎంత కూర్చున్నా సపథకుమారిని ఇద్దరిని తీసుకుపోతే మీ హైకోర్టు సుప్రీంకోర్టులో తీసేసేసాను ఒక్క రూపాయి చేయలేదు నా కాంతికి అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ఏమన్నాడో తెలంగాణకు రూపాయి అన్నట్టు కోట తెలంగాణ కొట్టాను కాబట్టి ఒక పైసే అన్నాడు ఒక్క పైసే లో కోట్లు నీ వెనక పడతా బాబు అబద్ధాలు ఆడితే కూడా దానికి లెక్క ఉండాలి అబద్ధాలకు కూడా దక్కలేదు సరే అది బోర్నింగ్ అవన్నీ తర్వాత మాట్లా మేము క్లియర్గా చెప్తున్నాం అధ్యక్ష నాలుగు వేల మూడు ఫేస్లలో మొదటి సంవత్సరం నాలుగు వేల కిలోమీటర్లు తీసుకొని ఫార్టీ పర్సెంట్ కాంట్రాక్టర్కు మేము చెల్లిస్తూ అండ్ ఇన్స్టిట్యూషన్ ద్వారా ఓల్డ్ తొమ్మిది పాత జిల్లాలతో టెండర్ ప్రాసెస్ రెండో వారంలో పిలిచి మేము మొదటి విడతగా మూడు వందల కోట్లు పెట్టినాం అవసరంలో కాంట్రాక్టర్ మా ఇస్తూ మిగిలిన దానికి వాళ్ళు బ్యాంక్ ఖర్చుకుని లోన్ తీసుకొని వాళ్ళకి ఇయర్లీ వాళ్ళకి పే చేస్తూ ఒక పాలసీ పెట్టుకున్నాం పది రాష్ట్రాలలో నడుస్తుంది మీకు ఎప్పుడు ఒకసారి ఆలోచన లేదు మీకు రోడ్లే అని ఆలోచన లేదు నల్గొండ విషయాన్ని తప్పు చెప్పిన నువ్వు వేసిన ఒక రెండు రోడ్లు వేసిన నువ్వు ఇవాళ పొద్దున ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఆ మున్సిపల్ రోడ్లు ఎలక్షన్ అక్టోబర్లో చేసి సగం పెడితే ఇవాళ పొద్దున ఏ ఇరవై ఏడు కోట్ల రూపాయలు రిలీజ్ చేయించుకున్నాను పేమెంట్ ఇవ్వలే యాదగిరి వాళ్ళు కట్టి కుట్ట యాదగిరి గుట్ట కట్టినని చెప్తారు వీళ్ళు మూడు వందల నలభై కోట్లు డ్యూస్ ఉన్నాయి అధ్యక్ష పొద్దులేదు ఆర్ఎంపి డిపార్ట్మెంట్ నా దగ్గరికి వస్తారు అన్నీ చేసినా చేసినా అన్నది కానీ అంత డెప్త్ పోతే సమయం లేదు మనకు ఇంకా ఐదు రోజుల సభ ఉంది చాలా విషయాలు మాట్లాడాలి మీరు చెప్పినట్టు అన్ని కిలోమీటర్లు పంచాయతీలతో సహా మీరు రెండు సంవత్సరాల తర్వాత ఇదే సభలో అందరం ఉంటాం మనం రెండు వేల ఇరవై వరకు మీరు చూస్తారు ఏ విధంగా మేము రోడ్లు వేసినాం తెలంగాణలో ఇప్పుడు స్టేట్లో వరెస్ట్ రోడ్స్ ఎక్కడ ఉన్నాయంటే తెలంగాణలో ఆ పదివేళ్ల కాలంలో మీరు ఏం లేదని చెప్పారు ఇవాళ మీరు ఒకటే క్లియర్ చెప్తున్నా ఇక్కడ నుంచి గౌరవ స్పీకర్ గారు రిక్వెస్ట్ చేస్తున్నా మేము మేము చేసిన ఈ నాలుగు వేల రెండు వందల కోట్లలో ఎన్ని వర్క్స్ సిఆర్ఎఫ్ ఇంక్లూడింగ్ ఇది ఎన్ని వర్క్స్ నడుస్తున్నాయి పదిహేను బ్రిడ్జ్లు కంప్లీట్ చేసినాం దాదాపు రెండు వేల కిలోమీటర్ రోడ్ వర్క్స్ నడుస్తున్నాయి సగ నువ్వు సార్ సార్ ఆయన మాట్లాడతాం నేను లేవలే సార్ వారు మాట్లాడతాం నేను లేవలే వారు అడిగే వారు అడుగుదాని సమానం చెప్తున్నా సీఆర్ఏ సిఆర్ఐ విషయంలో ఒకటి చెప్పాడు సార్ సిఆర్ఏ అంటే కేంద్ర ప్రభుత్వం సార్ కేంద్ర ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉంటాయి కదా సార్ రెండు వేల పద్దెనిమిదికి వెళ్ళి ఇప్పటికీ ఒక్క మన నింది వచ్చే వరకు ఒక్కటి రాలే రెండు వేల పద్దెనిమిది కెళ్ళి ఒక రూపాయి రాలే అంటే వారు సార్ ఏదన్నా చెప్తే గవర్నమెంట్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర ఇన్స్టిట్యూషన్లో అకౌంట్స్ ఉంటాయి రెండు వేల పద్దెనిమిదికి ఇవ్వలేదు నేను పోయిన తర్వాత తెచ్చి నువ్వు మనొక్క పదకొండు వందల కోట్లు అది ఈ సేతుబంది కింద పన్నెండు వందల నలభై కోట్లు యాన్యువల్ ప్లాన్లో అప్రూవ్ చేయించుకున్నా ఇవన్నీ వాస్తవాలు రికార్డ్స్లో ఉంటాయి రెండు వేల పద్దెనిమిదికి వెళ్ళి సిఆర్ఎఫ్ నువ్వు తెచ్చినట్టు ఎక్కడైనా ఒక పేపర్ చూపి మీరు ఈ విధంగా సభలు తప్పుదో పట్టివద్దు మేము నాలుగు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పదిహేను బిడ్డలు కంప్లీట్ చేసినాం ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఖమ్మం జిల్లా కానీ మహబాబాద్ కానీ దోనక్కన్న కానీ చాలా డ్యామేజ్ అయినాయి డ్యామేజ్ కింద కూడా రిపేర్ చేసినాం మళ్ళీ డ్యామేజెస్కు ఎమర్జెన్సీ రిపేర్స్కు ఐదు వందల కోట్లు మళ్ళీ ఇచ్చినాం దాని టెండర్లు కూడా అయిపోయినాయి అది కూడా రేపటికెళ్ళి వర్క్ స్టార్ట్ చేస్తున్నాం మీరు గౌరవ శాసనసభ్యులకు బాజీ ఆరంభించారు అప్పుడు మీ ప్రియారిటీలు కాళేశ్వరం ఒకరే సార్ సార్ డిస్టర్బ్ చేయకూడదు సార్ వారు మాట్లాడేటప్పుడు వారు వారు తప్పులు మాట్లాడినా ఇన్నా నేను తప్ప తప్పులు మాట్లాడినా ఇన్నా తప్పులు మాట్లాడినా ఇన్నా సరే అప్పుడు మీ ప్రియారిటీ కాళేశ్వరం మీ ప్రియారిటీ లిఫ్ట్ ఇవి రోడ్ల మీద ఏం రాదు దాని మీద కాబట్టి మీరు మిషన్ వైర చెప్పిండు అది ఎక్కడ నీళ్ళు వస్తావు ఇప్పుడు ఈ ఎండాకాలం మీకే తెలుస్తుంది ఎక్కడ బైబుల్ లేవు అదే సరే నేను వేరే సబ్జెక్ట్ డిబేట్ కాదే ప్రశాంత్ రెడ్డి గారికి నీ ఛాలెంజ్ చేస్తున్నా ఎస్క్రూ అకౌంట్ ఓపెన్ అయింది వారం కింద ఎస్క్రూ అకౌంట్ అయింది లాస్ట్ మంత్ వర్క్ స్టార్ట్ అయినాయి ఇప్పుడు స్టోర్లో చూడండి ఎంత మెటీరియల్ ఉన్నదో మూడు గైడర్స్ నిలబించడం ఎస్క్రూ పడికే కాలే అధ్యక్ష ఒప్పి ఒప్పించిన అని చెప్పినా నేను లోపలి అయిపోయింది అంటే ఇక నేనే ఓడికి చెప్పుకోవాలి నా బాధ ఎవరికి చెప్పుకోవాలి చెప్పి మీకే చెప్తున్నా ఇక పోయి చూద్దాం ఇక ఎస్క్రూ అకౌంట్ కోసం నేను గడ్కరీ గారు కనిపించేసి ఆయన ఏమంటాడు దీన్ని ఫోర్ క్లోజ్ చేసి రీటెండర్ పెడతా అంటే నేను చెప్పినా సార్ ఐసారితో దోసాలు లెక్తా టెండర్లు లక్ వాళ్ళే ఈ ఫోర్ క్లోజ్ లేక అదే విధంగా హైదరాబాద్ విజయవాడ కూడా జిఎంఆర్ది ఫోర్ క్లోజ్ చేసి నేను టెండర్ పెడతా అంటే నేను అప్పుడు చెప్పినా మీరు కంపెన్సేషన్ ఇచ్చి క్లోజ్ చేయండి ఆ తర్వాత ఎదేచి టోన్ కలెక్ట్ చేసుకోండి సిక్స్ లైన్ ఏంటంటే ఎమ్మెల్యే డిపిఆర్ ఇచ్చిండు ఫోర్త్ మంత్లో డిపిఆర్ టెండర్ అయిపోతుంది అయిపోయింది వారికి రిపోర్ట్ ఇచ్చినంగా ఫోర్త్ మంత్లో సిక్స్లోనే సార్ చెప్తాను సార్ ఇవన్నీ చెప్పాలంటే నేను ఒక పార్లమె పార్ల పార్లమెంట్ సభ్యునిగా పార్లమెంట్ సభ్యునిగా నాకున్న అక్కడున్న పరిచయాలతో చేసుకొచ్చిన బాబా బాబా అప్పుడు ప్రశాంత్ రెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి ఏంటంటే చివరిగా చెప్తున్నా ఈ సెక్రటరేట్ కట్టాలి చండీ వ్యామం యోగాలు చేయాలి దాంట్లో ఏమంటారు అక్కడ ప్రగతి భవన్లో ఫామ్ లో యాగాలు యజ్ఞాలు చూసుకోవాలా సెక్రటరేట్ కట్టాలనా ప్రగతి భవన్ చూసుకోవాలా నాకేమో యాగాలు యజ్ఞాలు లేవు రోడ్లు వేయాలి బిడ్జలు కట్టాలి నా పని అది వారి పని అది అందుకని మీరు మళ్ళా వేరే పాము రమ్మంది సార్ అన్ని మాట్లాడ సార్ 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 థ్యాంక్ యూ వన్ మినిట్ సార్ వన్ మినిట్ వన్ మినిట్ Sorry. Subscribe us and press the bell icon for more interesting updates.